Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ మనం ఒక మంచి ఐడియా గురించి మాట్లాడదాము. ఎందులో అయితే ఒక మంచి రెప్యూటెడ్ IBM అనే పేరు మీరు వినే ఉంటారు. IBM అనే ఒక చాలా పెద్ద కంపెనీ నుండి మనకు ఇవాళ internship గురించి మాట్లాడదాము. ఎవరైతే పార్ట్ టైం జాబ్ లేదా పార్ట్ టైం ఒక ఇన్కమ్ కోసం చూస్తున్నారో internship కూడా వాళ్ళకు చాలా మంచి ఆపర్చునిటీ ఉండొచ్చు. సో ఇవాళ మనం ఇక్కడ చూస్తుంది IBM కోసం అనమాట. సో IBM కంపెనీలో మనకు ఎటువంటి ఇంటర్న్షిప్స్ ఉన్నాయి, ఎక్కడ ఇంటర్న్షిప్స్ ఉన్నాయి అనేది మనం ఇవాళ ఇక్కడ చూద్దాము. సో ఫస్ట్ మనకు వచ్చేసి ఒక 6 వీక్స్ internship అనేది ఇక్కడ ఉంది. అది కూడా ఎమర్జింగ్ టెక్నాలజీస్ మీద, అది IBM skills బిల్డ్లో. సో ఇది ఎవరికి మనకు ఎక్కువగా IBM అంటేనే ఒక టెక్నాలజీ కంపెనీ. సో ఎవరైతే ఇంజనీరింగ్ చేశారో, బీటెక్ చేస్తున్నారో వాళ్ళకు చాలా మంచి ఆపర్చునిటీ అనమాట. సో తప్పకుండా మీరు ఇలాంటి ఒక internship కోసం చూడొచ్చు. ఈ 6 వీక్స్ ఇంటర్న్షిప్లో మీరు ఇది మీకు అంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వర్చువల్ internship ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇందులో మీరు ఒక నెట్వర్క్ ఏదైతే బిల్డ్ చేస్తారో, మీకు ఎక్స్పోజర్ ఏదైతే దొరుకుతుంది ఇక్కడ, అది మీకు చాలా వాల్యుబుల్గా ఉంటుంది. ఆ నెట్వర్క్ని మీరు ఫ్యూచర్లో లెవరేజ్ చేసుకుని దాన్ని మీ నెట్వర్క్ని యూస్ చేసుకుని ఫ్యూచర్లో మీరు ఆ నెట్వర్క్తో ఎటువంటి అయినా ఆ నెట్వర్క్ని యూస్ చేసుకుని ఫ్యూచర్లో దాంతో మీరు లాభపడచ్చు అనమాట. సో ఈ ఒక్క internship కాకుండా ఇంకొక 4 వీక్స్ internship ఉంది. 4 వీక్స్ అంటే దాదాపు ఒక నెల అనుకోండి. 1 మంత్ internship వచ్చేసి ఇక్కడ మనకు IBM వాళ్ళు ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఇది ఎవరి కోసం అంటే ఎవరైతే artificial intelligence and cloud computing మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందో, లేదా దాని స్పెసిఫిక్గా ఏదైనా కోర్స్ చేస్తున్నారో, లేదా ఆ ఫీల్డ్లో జాబ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఒక చాలా మంచి ఆపర్చునిటీ ఉంటుంది. ఇది ఓన్లీ 4 వీక్స్ కోసమే ఉంటుంది. సేమ్ ఇది కూడా మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటిది, అంటే వర్చువల్ internship అనమాట. సో తప్పకుండా మీరు దీన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ ఇది ఇంట్రెస్టింగ్గా అనిపించి మీ రెజ్యూమేని ఒకవేళ ఇది సూట్ అవుతుంటే తప్పకుండా దీన్ని ఒకసారి అప్లై చేయండి. అంతేకాకుండా ఒక లాస్ట్ internship ఇక్కడ వచ్చేసి మనకు సేమ్ ఇది కూడా 4 వీక్సే, కాకపోతే ఇందులో మనకు డిఫరెన్స్ ఏంటంటే ఈ రెండు కూడా మనకు 4 వీక్సే, కాకపోతే మనకు అప్లై డేట్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ internship వచ్చేసి కొంత మనకు ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, ఇది వచ్చేసి కొంచెం తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు అప్లై వచ్చేసి మనం 2024 30th మే ముందు దీన్ని అప్లై చేయాలన్నమాట. సో ఎవరైతే ఈ మంత్ ఎవరికైతే కుదరదు అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా నెక్స్ట్ మంత్ బ్యాచ్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి ఇంటర్న్షిప్స్ అనేవి నడుస్తూ ఉంటాయి. ఇది కూడా ఒక గవర్నమెంట్ రికగ్నైజ్డ్ వెబ్సైట్ అనమాట. AICTE website ద్వారా ఈ IBM వాళ్ళు వాళ్ళ ఇంటర్న్షిప్స్ అనేది ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. సో ఎటువంటి స్కామ్స్ లేదా ఫ్రాడ్స్కి ఛాన్సెస్ అనేది ఉండవు. సో తప్పకుండా దీన్ని ఒకసారి మీరు చెక్ చేయండి. లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి అలాగే మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్లై చేయండి. మీకు పనికి రాకపోయినా ఎవరికైతే పనికి వస్తుందని మీరు అనుకుంటారో వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని Subscribe చేయండి. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.